అందరికీ నమస్తే. ఈరోజు మనము మాకు మావత్తు ఎలా రాయాలి, తర్వాత వాటితో వచ్చే కొన్ని పదాలు వాక్యాలు నేర్చుకుందాం. అందరికీ తెలిసిన పదం ఏమి? అమ్మ, అలా రాస్తాం. కొమ్మ, బొమ్మ, తుమ్ము, ఇక్కడ మూకు మావత్తు, తుమ్మెద, మేకి మావత్తు, ఇత్తడి బొమ్మ మాకు మావత్తు, రెమ్మ మాకు మావత్తే వచ్చింది, సొమ్ము మళ్ళీ మూకు మావత్తు, తమ్ముడు మూకు మావత్తు, గుమ్మము, అత్త సొమ్ము. మరి చిన్న చిన్న పదాలు నేర్చుకున్నాం. ఇప్పుడు చిన్న వాక్యాలు. అమ్మ ఒడిలో అమ్మాయి, తమ్ముడు తుమ్ముతాడు. అమ్మ అమ్మ ఏమవుతుంది మనకు? అమ్మమ్మ. ఈ వాక్యంలో ఎక్కువ మావత్తులు వచ్చాయి. చెట్టుకి కొమ్మలు, కొమ్మకు రెమ్మలు. చూడండి, చెట్టుకు కొమ్మలుంటాయి, కొమ్మకు రెమ్మలుంటాయి. అడగనిదే అమ్మైనా పెట్టదు. గుమ్మము మీద తుమ్మెద వాలింది. ఇవి వాక్యాలు. మరి మీకు కూడా ఇలాంటి వాక్యాలు ఏవైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.